నమస్తే, welcome to meta news. ఇక మ్యాటర్లోకి వస్తే, సీఎం చంద్రబాబును తీవ్ర అసభ్య పదజాలంతో దూషించి అరెస్టైన మాజీ మంత్రి అంబటి రాంబాబు కుటుంబ సభ్యులను పరామర్శించేందుకు గుంటూరు వచ్చిన వైసీపీ అధినేత జగన్ మరోసారి తన మార్కు అబద్ధాలను వండి వార్చారు. ఆయన పరామర్శ యాత్రలా చాలా పేలవంగా సాగింది. తన ఉనికి కోసం కులాల మధ్య చిచ్చు పెట్టడం, ఆయా సామాజిక వర్గాలను రెచ్చగొట్టడం జగన్కు వెన్నతో పెట్టిన విద్యగా టీడీపీ నేతలు విమర్శించారు. ఈ పరామర్శల వెనుక జగన్ రాజకీయ లబ్ధి కోసం చేసే డ్రామాలు ఉన్నాయని, ఇది కేవలం వైసీపీ నేతల తప్పుల్ని కప్పిపుచ్చుకునే యత్నమని టీడీపీ నేతలు మండిపడ్డారు. ఈ పర్యటనను అధికార టీడీపీ వర్గాలు అరాచకవాదుల పరామర్శగా అభివర్ణించారు. బూతు చరిత్ర ఉన్న అంబటి రాంబాబు సంస్కారవంతుడని జగన్ సర్టిఫికేట్ ఇవ్వడంతో అతనిలోని జంగిల్ రాజ్ మనస్తత్వాన్ని మరోసారి బయట పెట్టుకున్నట్టు అయిందని విమర్శించారు. తప్పు చేసిన వాళ్లను మందలించాల్సింది పోయి శభాష్ అని కితాబు ఇస్తూ పరామర్శ పేరుతో అలజడులు సృష్టించడం జగన్ రెడ్డికి పరిపాటిగా మారిందంటున్నారు. సంస్కారం కలిగిన అంబటిని అరెస్ట్ చేస్తారా అంటూ జగన్ ఆవేశపడిపోయారు. సోషల్ మీడియాలో ఈ డైలాగులపైన సెటైర్లు కూడా పేలిపోతున్నాయి. తిరుమల లడ్డూలోని కల్తీ నెయ్యి విషయాన్ని సైడ్ ట్రాక్ పట్టించడానికే జగన్ పరామర్శయాత్ర డ్రామాను విమర్శించారు. అంబటి రాంబాబు కుటుంబాన్ని ఓదారుస్తానని జగన్ రెడ్డి గుంటూరు మొత్తం తిరిగి అంబటి రాంబాబు నివాసానికి వెళ్లారు. ఆయన ఊరేగింపు చూసి అంబటి రాంబాబు కుటుంబం అంత సంతోషంగా కనిపించలేదు. తన పరామర్శ యాత్రతో జగన్కి తప్ప అంబటి ఫ్యామిలీకి ఒరిగేదేం లేదు. పైపెచ్చు జగన్కి ఎంతో ఆనందంగా ఉన్నట్లుగా ఉందన్న సెటైర్లు కూడా వినిపిస్తున్నాయి. అడ్డా కూలీలను సమీకరించి స్టేజ్ డ్రామాలతో ఆయన కారు చాలా నెమ్మదిగా గుంటూరు నగరం నుంచి అంబటి రాంబాబు ఇంటి వరకు సాగింది. కారు ఏ సెంటర్కు వెళ్ళినా అక్కడ చుట్టూ గుమ్ముగొట్టడానికి 200 మందిని రెడీగా ఉండేలా ముందుగానే ఏర్పాట్లు చేసుకున్నారు. ఉదయం టిఫిను, మధ్యాహ్నం బిర్యానీ ప్యాకెట్టు, 500 నోటు ఇచ్చారు. అవసరం లేని తోపులాటలు, క్లోజ్ షాట్లు లైవ్లో పెట్టుకుని యాత్ర కొనసాగించారు. అంబటి రాంబాబు ఇంటికి చేరుకునేసరికి మధ్యాహ్నం దాటిపోయింది. ఆయన ఊరేగింపు కోసం పార్టీ నేతలు భారీగానే ఖర్చు పెట్టారు. ఎందుకంటే వైసీపీ అకౌంట్లో డబ్బులు లేవు. ఈ మాట స్వయంగా జగనే ఇటీవల ప్రకటించారు. పార్టీ నడపడానికి డబ్బులు లేవని మీరే చందాలు ఇవ్వండి అని నిస్సిగ్గుగా మీడియా సాక్షిగా వేడుకున్నారు జగన్. జగన్ రెడ్డి బయటకు వస్తే అసలు జనాలు ఎలా వస్తారో, తోలుకొచ్చే వాళ్ళు ఎంతమందో అందరికీ తెలుసు. సీఎంగా ఉన్నప్పుడే ఆయన చేసిన బస్సు యాత్రలో పాల్గొనేందుకు డబ్బులు పెట్టి జనాల్ని తీసుకురావాల్సి వచ్చింది. ఐప్యాక్ టీం రాసిచ్చిన స్క్రిప్ట్ ప్రకారం ఆయన పరామర్శ యాత్ర సాగుతుందని యావత్ ఆంధ్ర జనానికి తెలుసు. తాను బయటకు వస్తే తన చుట్టూ తోసుకుంటూ జనాలు లేకపోతే జగన్ రెడ్డికి కోపం వస్తుంది. అందుకే పరామర్శ యాత్రల పేరుతో హడావుడి చేశారు. 4 రోజుల ముందుగా షెడ్యూల్ చేసి జన సమీకరణం, రూట్లో ఎప్పుడు ఏం జరగాలో అన్ని స్క్రిప్ట్ ప్రకారమే రాసుకుని ఏర్పాటు చేసుకున్న తర్వాతనే బయలుదేరతారు. 4 రోడ్ల కూడికలోనే జగన్ ఎక్కువసేపు ఆగుతారు. ఎందుకంటే వివిధ పనుల మీద బయటకు వచ్చే జనాలు అక్కడ బాగా కనిపిస్తారు. విఎఫ్ఎక్స్లో జగన్కి ఆయన సొంత మీడియా ఎలివేషన్ ఇస్తూ అడ్డంగా దొరికిపోయింది. పైగా జగన్ రాగానే పెయిడ్ బ్యాచ్తో సీఎం సీఎం అంటూ నినాదాలు జనానికి ఏకాభావాన్ని కలిగించాయి. జగన్ పరామర్శలో అంబటి రాంబాబు చాలా సౌమ్యుడన్నారు. ఒకానొక సందర్భంలో ఆయన్ని మంత్రిని కూడా చేసి పారేశారు. ఆయన ఎవరి మంత్రివర్గంలో మంత్రో జగనే చెప్పాలి. వీలైతే అంబటి రాంబాబుని పొగడాలని, సన్మానం చెయ్యాలన్నట్టుగా మాట్లాడారు. ఏపీ రాజకీయాల్లో వైసీపీ నేతలు తాము అన్నిటికీ అతీతం అనుకుంటున్నారు. చట్టాన్ని, న్యాయ వ్యవస్థను ఏమాత్రం లెక్క చేయటం లేదు. కండిషన్ బెయిల్పై ఉన్నప్పటికీ కోర్టు నిబంధనలు ఉల్లంఘించడం, పోలీసులు నోటీసులను బేఖాతారు చేయడం వంటి చర్యలు సహజంగా మారిపోయాయి. వైసీపీ నేతలు అరెస్ట్ అయితే తమకు మైలేజ్ వస్తుందని భావిస్తున్నారు. ఒకసారి జైలుకెళ్ళొస్తే జనం నుంచి సానుభూతి లభిస్తుందనే తప్పుడు అంచనాల్లో ఉన్నట్లుగా కనిపిస్తున్నారు. అటువంటి నేతల్లో కల్తీ మద్యం కేసులో బెయిల్పై బయట తిరుగుతున్న జోగి రమేష్ ఒక ఉదాహరణ. అందుకే తేల్చుకుందాం రండి, మేము వస్తే రప్పారప్ప వంటి వివాదాస్పద వ్యాఖ్యలు అదే పనిగా చేస్తున్నారు. ఇవి చట్టం పట్ల వాళ్లకున్న గౌరవాన్ని ప్రశ్నార్థకంగా చేస్తున్నాయి. అంబటి రాంబాబు అరెస్టు తర్వాత ప్రతి చోట రౌడీ ఇమేజ్ ఉన్న నాయకుడు ప్రెస్ మీట్ పెట్టి ఇవే బెదిరింపులకు పాల్పడుతున్నారు. మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ కూడా తనదైన స్థాయిలో రెచ్చిపోయారు. విమర్శలకు సమాధానం చెప్పలేక టీడీపీ నాయకులు రాజకీయ ప్రత్యర్థుల ఇళ్లపైన దాడులు చేసి వారి కుటుంబ సభ్యులను భయభ్రాంతులకు గురి చేస్తున్నారని అనిల్ కుమార్ యాదవ్ ఆరోపించారు. ఇది పిరికిపంతల చర్య అని కూడా ఆయన అన్నారు. అనిల్ కుమార్ యాదవ్ మంగళవారం రోజున ఇబ్రహీంపట్నంలో మాజీ మంత్రి జోగి రమేష్ కుటుంబ సభ్యులను పరామర్శించారు. ఈ కేసులు, అరెస్టులు పక్కన పెట్టి టీడీపీ వైసీపీ తేల్చుకుందామా అంటే సిద్ధం అంటే మేము సిద్ధం, పోలీస్ వ్యవస్థను పక్కన పెట్టి రండి, ఎవరి ఇళ్ల మీద దాడులు జరుగుతాయో, ఎవరు తెగిస్తే ఏం జరుగుతుందో చూద్దాం, కానీ ఇది మంచి రాజకీయం కాదు అని అనిల్ కుమార్ యాదవ్ శపథాలు చేశారు. ప్రజాప్రతినిధులుగా, మంత్రులుగా పనిచేసిన వ్యక్తులు అత్యంత అసభ్యకరమైన రెచ్చగొట్టే భాషను వాడటం విలువల పతనానికి నిదర్శనంగా కనిపిస్తోంది. గత ఎన్నికల్లో ఓడిపోతే రాజకీయ సన్యాసం చేస్తానన్న అనిల్ కుమార్ యాదవ్ తన ఛాలెంజ్కి కట్టుబడకుండా తిరుగుతున్నారనే విమర్శలు కూడా ఉన్నాయి. పోలీస్ అధికారుల నిబంధనల ప్రకారం వ్యవహరించాలని కోరినప్పుడు వారిపైనే దురుసుగా ప్రవర్తించడం, కోర్టుల పట్ల గౌరవం లేని వ్యాఖ్యలు చేయడం ద్వారా వ్యవస్థలను నీరుగారుస్తున్నారని ఆరోపణలు వస్తున్నాయి. బెయిల్ నిబంధనలు ఉల్లంఘించినప్పుడు కఠిన చర్యలు తీసుకోవడం ద్వారా మాత్రమే వ్యవస్థల పట్ల భయం, భక్తి కలుగుతాయని రాజకీయ విశ్లేషకులు అయితే అభిప్రాయపడుతున్నారు. అంబటి రాంబాబు కేసులో కోర్టు రిమాండ్ విధించడం ఒక సంకేతమని, రాబోయే రోజుల్లో ఇతర నేతల తీరుపై కూడా చట్టం తన పంజా విసిరే అవకాశం ఉందని తెలుస్తుంది. చట్టం కంటే ఎవరు ఎక్కువ కాదనే నిజాన్ని కూటమి ప్రభుత్వం కఠిన చర్యల ద్వారా నిరూపించాల్సిన అవసరం ఉందని జనం కూడా అభిప్రాయపడుతున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తోనే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తాం. అండ్ మీరేం చేయాలో మీకు తెలుసుగా, ఈ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి.